భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు R&R కాలనీలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా R&R కాలనీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సీతారాముల కళ్యాణం నూతన దంపతులచే జరపబడింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష కార్యదర్శులు దొడ్డ డానియల్, జాఫర్, ఇల్లందు మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ మడత వెంకట్ గౌడ్ మరియు కమిటీ సభ్యులు మడుగు సాంబమూర్తి, బొల్లి రాజు, శేఖర్, అజయ్, చింటూ, రాజేష్, పెద్దినేని హరిబాబు తదితరులు పాల్గొన్నారు. అలాగే 17వ వార్డు సిరిమల్లె రాజు ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న సీతారామాంజనేయ ఆలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరపడం జరిగింది. కళ్యాణం అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలోని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సర్వేశం సతీష్, కంద రాజేష్, రవి, ఉమాశంకర్, ఈసం నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
హిరణ్యశృంగతిశృంగమారామశిబిరంద ప్రథమం భగేన తమదశతబిందువయాం పరేశ వినీపాది షోడశర మహారాయణ సేవితే కాత్యేన సకల పురుష పురుగాంధారవివర్తవిరేయమాగ్నివర్తయకేకయదంతలగోగలగ్రాజ్ఞానేంద్రియాణాం వాక్పాని పాదోపాస్తాం కర్ణేంద్రియాణాం ఏతే సకల పావని వృత్తిద్వారా శ్రీమన్మహాదేవదేవతాయే నమో. నివాస సిద్ధ్యర్థో శ్రీమన్మహాదేవదేవతాత్తమాయే. అది పక్కకు పెట్టేసి తదుపరి పాలు తీసుకోండి స్వామి. అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ స్వాంత్వపన వాజ తేయాది శత క్రతు పుణ్య ఫల వ్యాప్త్యర్థో మయా సహ దశ పూర్వేషాం దశ పరేషాం మద్వంశ నాం పితృ నాం సకల లోకాత్ నివాస సిద్ధ్యర్థో ఎక్కువ ఫలితం లభిస్తుందని చెప్పేసి మన పూర్వీకులు మంత్రాలలో వివరణగా ఇచ్చారన్నమాట. ఏమని చెప్పారంటే అంటే తిలేహే సూర్యమండల పర్యంతం, తిల అనగా ధాన్యము, మీకు ధాన్యాలు తెలుసు కదా, ఆ యొక్క ధాన్యం అన్నమాట. ఏ ధాన్యం అంటే నువ్వుల ధాన్యము. తిలేహే సూర్యమండల పర్యంతం అనగా ఆ యొక్క ధాన్యాన్ని తీసుకొని మీరు ఇప్పుడు కన్యాదానం కృతరాశేహి, కృతం అనగా ఒక గుండ్రంగా ఉండేటువంటి ఆకారం అన్నమాట. ఒక కుక్క మాదిరిగా పోసుకుంటూ ఇక్కడ నుంచి ఆ యొక్క సూర్యమండల పర్యంతం అనగా ఒక సహస్రమనగా 1000, సహస్రమనగా 1000, ఆ విధముగా 1000 సంవత్సరాలకి ఒక నువ్వుల గింజ తీసి పక్కకు అన్నమాట. అటువంటి మహత్కార్యాన్ని మీరు చేశారు. కాబట్టి ఆ యొక్క మహత్కార్యాన్ని చేసిన తదుపరి ఆ యొక్క స్వామివారికి కన్యాదానం చేశారు. కాబట్టి చక్కగా ఈ యొక్క కొబ్బరి బొండాన్ని తీసుకొని నమస్కారం చేసుకొని మన ముందు దేవతాయే అక్కడ అమ్మవారి ముందు పెట్టేసేయండి స్వామి. జీలకర్ర బెల్లం చేసుకోండి. చప్పుడు వేయండి స్వామి, చిన్నగా చప్పుడు చేస్తూ ఉండాలి.
శ్రీమన్మహాదేవతాయై నమో నమః. శక్తోపచారాన్ నమస్కరోమి. శ్రీమన్మహాదేవతాభ్యో నమో నమః. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే నమః. నీళ్ళలో ఇప్పుడు కన్యాదాన కార్యక్రమం అయిపోయింది. కన్యాదానం చెప్తాను. కన్యాదానం చేసినటువంటి ఫలితము ఇక్కడ కూర్చున్నటువంటి భక్తులందరికీ రావాలి అని అంటే ఏమి చేయాలి అని అంటే, ఇప్పుడు ఈ యొక్క దంపతులు ఇద్దరు మాత్రమే కూర్చొని కన్యాదానం చేశారు. మిగతా వారందరూ కూడా పూజలో కూర్చోకుండా ఇక్కడ మామూలుగా కూర్చొని కూర్చున్నారు. కన్యాదానం చేసినటువంటి ఫలితము ఈ దంపతులకి ఎంత ఫలితం వస్తుందో మీకు కూడా రావాలంటే ఏం చేయాలి అని అంటే, మనము కన్యాదానం చేసేటువంటి 5 దానాలు చేయాలి. 5 దానాలు చేస్తే కన్యాదానం చేసినటువంటి ఫలితం వస్తుంది. 5 దానాలు ఏమిటయ్యా అంటే గోదానము, భూదానము, ధనదానము, ధాన్యదానము, సువర్ణదానము. గోదానం అనగా జరిపించినటువంటి పురోహితులకు గోదానం అనగా ఒక ఆవుని దానం చేయడం కానీ, గారి అకౌంట్లో వేయడం కానీ, సువర్ణదానం అనగా ఓ 2 తులాల బంగారం అయ్యగారికి ఇవ్వడం కానీ చేస్తే ఈ కన్యాదానం చేసినటువంటి ఫలితం మీకు వస్తుంది.
రూపాన్ని ఆ యొక్క మాంగళ్యాన్ని చూపించేసేయండి. అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. మాంగళ్యము ఎన్ని పోగులు ఉండాలి? గోత్రనామం చదువుతున్నాం. హరి ఓం శ్రీమన్మహాశ్రీమదాభ్యో నమో నమః. శక్తోపచారాన్ నమస్కరోమి. ఇది సమంతతః చతుస్సాగర పర్యంతం శుభం భవతు. గోబ్రాహ్మణే శుభం భవతు. వాసిష్ఠ త్రయార్షయ కౌండిన్యస్య త్రయార్షయ ప్రవరాన్వితస్య వశిష్ఠ గోత్రోద్భవస్య రఘురామరాజవర్మణో నప్రే మహారాజ వర్మః పౌత్రాయ దశరథ మహారాజన భువనాధీశ్వరాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచ్చిదానంద స్వరూప.
ఇక్కడ మా కాడ సీతారామ కళ్యాణం సీఎం వచ్చింది, ముగ్గురు నలుగురు వచ్చినాయి. పోయేద్దామని శ్రీరామనవమి
100% అన్నట్టు కంపల్సరీ మీరు 2 రోజుల ముందే చెప్తాం. మాకు అదే లేట్ అయిపోయింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తి వాళ్ళు ఉండాలి.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా 17వ వార్డులో నవమి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా. దాంట్లో ముఖ్యంగా సిరిమల్లె రాజు, అదేవిధంగా వారితో ఉన్నటువంటి కమిటీ బృందం అంతా కూడా శ్రీరామనవమిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం, భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క శ్రీరామనవమి సందర్భంగా వారి యొక్క వివాహాన్ని ఘనంగా జరిపిస్తూ ఉంటే కళ్ళారా వీక్షించి ఆ యొక్క భక్తి శ్రద్ధలతోటి చూడడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ నూతనంగా దేవాలయాన్ని నిర్మిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క దేవాలయం కూడా అతిపెద్దగా నిర్మిస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా ఐక్యంతో ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మిస్తున్న సందర్భంలో మరి వచ్చే నవమికెల్లా దీన్ని పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి పెద్దలు ఎమ్మెల్యే గారు వారి యొక్క దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క ఆలయం గురించి చర్చించి మరి ఏదో ఒక రీతిగా దీనికి వారిని కూడా చేయూతనివ్వాలని చెప్పి మేము కోరడం జరుగుతుంది. కాబట్టి మరి దీన్ని అందరూ కూడా ఈ యొక్క భగవంతుడిని మీరు అందరూ కూడా ప్రార్థించండి. దీన్ని వచ్చే నవమికిల్లా ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి మీరందరూ కూడా గట్టిగా దేవుణ్ణి ప్రార్థించినట్లయితే ఇది కంప్లీట్గా అవుతుంది. కాబట్టి దీంట్లో మా యొక్క కృషి కూడా ఖచ్చితంగా పార్టీ తరఫున కానీ గవర్నమెంట్ తరఫున కూడా మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ భక్తులందరికీ కూడా 17వ వార్డు శ్రీరామనవమి గారి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై శ్రీరామ్.